ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. క్రీస్తు పునరుత్థాన మహోత్సవం. మీరు సజీవుడైన వానిని మృతులలో ఏల వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు. లూకాసువార్త 24వ అధ్యాయం 5-6 వచనాలు. హల్లెలూయా. అందరికీ క్రీస్తు పునరుత్థాన మహోత్సవ శుభాకాంక్షలు. Happy Easter to you all. సమాధి దగ్గరకు వెళ్ళి యేసు మృతదేహం కోసం వెతుకుతూ ఉన్న ఆ స్త్రీలతో ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించిన ఇరువురు పురుషులు చెప్పిన విశేషం అది. ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు. వాళ్ళు ఏమంటున్నారు? ఏంటమ్మా ఇంకా ప్రేత వస్త్రాల కోసం వెతుకుతున్నారు? వెలుగు వస్త్రాల కోసం వెతకండి. ప్రేత వస్త్రాలతో చుట్టబడిన యేసు ఇంకా కనపడరు, ఆయన వాటిని వదిలేశారు. మమ్మల్ని చూడండి, మా వెలుగు వస్త్రాలు చూడండి, ఇవే అందుకు నిదర్శనం అని అంటున్నారు. ఎందుకమ్మా నేనే పునరుత్థానమును జీవమును అని చెప్పిన వాని కోసం ఇంకా మీరు సమాధుల్లో వెతుకుతున్నారు? సజీవుడైన వాని కోసం మృతులలో వెదక్కండి, ఆయన లేచారు, ఇక్కడ లేడు అంటున్నాడు. సోదరులారా, యేసుక్రీస్తు మరణాన్ని జయించి లేచారు. హల్లెలూయా. Let us search for Jesus in the right place among the living. Often we do not find Jesus because we search for him in the wrong place. ఆనాడు శిష్యులు కానీ ఈనాడు మనం కానీ యేసుని ఇంకా మృతులలో వెతుకుతూ ఉన్నామంటే కారణం ఆయన చెప్పిన మాటలను నమ్మకపోవడం, వాటిని మర్చిపోవడం. ఆయన గలిలయ ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు స్మరింపుడు అని ఆ దూతలు స్త్రీలతో అంటున్నారు. అనేక సార్లు మన అవిశ్వాసానికి, సందేహాలకు కారణం ప్రభు మాటలను మనం నమ్మకపోవడం, వాటిని మర్చిపోవడం. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన వాస్తవం ఏంటంటే, ఆయన చెప్పాడంటే అది జరుగుతుంది, అంతే. నేను మూడో రోజున లేస్తానని ప్రభు చెప్పారు, అలాగే లేచారు. సోదరులారా, మనం ఈరోజు క్రీస్తు పునరుత్థానాన్ని కొనియాడుతూ ఉన్నాం. అంటే మరణం మీద యేసు సాధించిన విజయాన్ని కొనియాడుతున్నాం. మన వ్యక్తిగత పునరుత్థానాన్ని కొనియాడుతూ ఉన్నాం. అన్నిటికీ మించి సజీవుడైన దేవునితో మన అనుబంధాన్ని కొనియాడుతూ ఉన్నాం. సోదరులారా, క్రీస్తు పునరుత్థానంలోని మహత్తేంటో తెలుసా? లోకాన్ని భయపెట్టే మృత్యువునే ఆయన ఉత్థానం ధ్వంసం చేసింది.
ఈ లోకాన్ని భయపెట్టే శక్తి ఏదైనా ఉందా అంటే అది మరణమే. దాని నుండి తప్పించుకోవాలని అందరూ నానా తంటాలు పడతారు. ఎన్ని స్థలాలకైనా వెళతారు, ఎందరినైనా ఆశ్రయిస్తారు, అభ్యర్థిస్తారు. చేయని ప్రయత్నం అంటూ ఉండదు. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యు లేని స్థితికి మమ్ము చేర్చు ప్రభు అంటూ అనాదిగా ఈ పుణ్యభూమిలోనే కాదు విశ్వమంతా ప్రతి హృదయము నినదిస్తూనే ఉంది, భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. మరణరహిత స్థితిని ఇవ్వగలవాడు దేవుడు మాత్రమే. ఆయనే జనన మరణాలపై అధికారి. అందుకే మనుషులు ఎవ్వరూ మృత్యువును జయించలేకపోయారు. కానీ నజరేయుడైన యేసు ఆ మృత్యువును జయించాడు. కారణం ఆయన దేవుడు. మానవులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమే కదా. ప్రభు ఏమన్నారో చూడండి, సజీవుడను నేనే, నేను మరణించి తిని కానీ చూడుము, నేను సదా జీవించుచుందును, మృత్యువునకు మృత్యులోకమునకు నేను అధికారిని అన్నారు. యేసు ఒక్కరే అలా అన్నారండి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 17, 18 వచనాలు. ఆయన విజయాన్ని ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం. మీరు ఈ ఆలయమును పడగొట్టుడు, నేను 3 దినములో తిరిగి నిర్మించదనని ప్రభు ఏనాడో తన పునరుత్థానాన్ని గురించే చెప్పారు. యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనం, 21వ వచనం. మరణించి మూడో రోజు తాను లేస్తానని ఆయన చెప్పిన ప్రకారం ప్రభు మరణాన్ని జయించి లేచారు. క్రీస్తు మరణాన్ని జయించి లేవడం ఎవరైనా చూచారా? లేదు. మరి ఆయన మృత్యువును జయించి లేచాడని ఎలా చెప్పగలరు అని ప్రశ్నించారు. క్రీస్తు పునరుత్థానం శిష్యులు అల్లిన కథ అని ఆనాడు యూదులు కొట్టిపారేశారు. ఈరోజు కూడా అనేకులు అలాగే అంటున్నారు. మరి క్రీస్తు పునరుత్థానం కట్టుకథ అయినప్పుడు ప్రధానార్చకులు, విచారణ సభ సభ్యులు ఎందుకు అంత గాబరా పడ్డారు? అపోస్తులను కొరడాలతో కొట్టించి, అదిరించి, బెదిరించి యేసు పేరిట బోధించరాదని వాళ్ళు ఎందుకు ఆంక్షలు విధించారు? అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 21వ వచనం, 5వ అధ్యాయం 40 వచనంలో ఇది మనం చదువుతాం. అంటే అది శిష్యులు అల్లిన కథ కాదు. యేసు మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచారు అన్నది నగ్న సత్యం. ఆయన్ను భూస్థాపన చేసిన సమాధి ఖాళీగా ఉండడమే అందుకు సాక్ష్యం. అయితే ఖాళీ సమాధి అందుకు సాక్ష్యం కాగలదా? సమాధి ఖాళీ అవడానికి అనేక కారణాలు ఉండొచ్చు కదా. అయినా ఖాళీ సమాధిని చూచి క్రీస్తు పునరుత్థానుడయ్యాడని ఆయన శిష్యులే నమ్మలేకపోయారే. కాబట్టి ఖాళీ సమాధి క్రీస్తు పునరుత్థానానికి సాక్ష్యం కాదు అని అనేకులు ఆనాడు వాదించారు, నేడు కూడా వాదిస్తూనే ఉన్నారు. ప్రధానార్చకులు, పరిసయ్యులు అయితే సమాధి ఖాళీ అవడానికి కారణం శిష్యులు ఆయన శరీరాన్ని దొంగిలించారు అని చెప్పారు. మేము నిద్రించుచుండా ఆయన శిష్యులు రాత్రివేళ వచ్చి అతని శరీరం ఎత్తుకుని పోయిరి అని సమాధికి కావలి కాచిన భటులు ఊరిలో ప్రచారం చేశారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 12 వచనం.
ఇక్కడ చాలా ప్రశ్నలండి. ఒకటి, శిష్యులు వచ్చి ప్రభు శరీరాన్ని దొంగిలించుకుపోవడాన్ని నిద్రపోతున్న భటులు ఎలా చూశారు? రెండోది, దేహాన్ని శిష్యులు దొంగిలిస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఎలా ఊరుకున్నారు? మూడోది, ఒకవేళ అదే నిజమైతే ప్రధానార్చకులు భటులకు లంచం ఇచ్చి అలా ఎందుకు ప్రచారం చేయించాల్సి వచ్చింది? నాలుగు, అసలు దొంగిలించడం నిజమైతే శిష్యులను పట్టుకుని ఆయన దేహాన్ని వాళ్ళు ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? ప్రశ్నలకు వాళ్ళ దగ్గర జవాబులు లేవండి. ఎందుకంటే శిష్యులు ప్రభు శరీరాన్ని దొంగిలించారన్నది వాస్తవం కాదు, అది నిజాన్ని కప్పిపుచ్చటానికి చేసే ప్రయత్నం. ఖాళీ సమాధి క్రీస్తు పునరుత్థానానికి సాక్ష్యం కాదు అనడానికి కొందరు మరో కారణం చెప్తూ ప్రభుదేహాన్ని అభిషేకించడానికి స్త్రీలు సుగంధ ద్రవ్యాలను తీసుకుని వేరొక సమాధి వద్దకు వెళ్ళారు, అందువలన ఆయన భౌతిక దేహం వాళ్ళకు కనపడలేదు అన్నారు. అయితే అలా జరగడానికి అవకాశాలు లేవండి. ఎందుకంటే సామూహిక సమాధుల స్థలంలో ప్రభుని దేహాన్ని వాళ్ళు భూస్థాపన చేయలేదు. అరిమత్తయి యోసేపు అన్న అతడు తన సొంత తోటలో తన కోసం తొలిపించుకున్న క్రొత్త సమాధిలో ప్రభు దేహాన్ని భూస్థాపన చేయటం జరిగింది. మత్తయి సువార్త 27:60. అంటే అది ఒక ప్రత్యేకమైన స్థలం, అక్కడ మరే ఇతర సమాధి లేదు. కాబట్టి ఆ స్త్రీలు వేరొక సమాధి వద్దకు వెళ్ళే అవకాశం లేనే లేదు. అందువలన ఈ వాదన కూడా సత్యాన్ని దాచే కుయత్నమే. ఇక మరికొందరు అయితే క్రీస్తు పునరుత్థానాన్ని కొట్టివేస్తూ ఒక విచిత్రమైన కారణం చూపించారు. యేసుక్రీస్తు శిలువలో మరణించనే లేదు, కేవలం మూర్చిపోయాడు. సమాధిలో ఉంచిన తర్వాత ఆ చల్లదనానికి తేరుకొని సమాధి నుండి బయటకు వెళ్ళిపోయాడు అని. అది చాలా హాస్యాస్పదమైన వాదన. పచ్చి అబద్ధం అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, సైనికులు పెట్టిన హింసలకు, కొట్టిన కొరడా దెబ్బలకు ప్రభు శరీరం ఛిద్రమైపోయింది. అందుకే ఆయన త్రోవలోనే మృతి చెందుతాడేమని భావించిన భటులు శిలువను మోయడానికి కురేన్య సీమోన్ను బలవంతం చేశారు. లూకా 23:26. అంతగా నీరసించిన యేసు ఒకవేళ తర్వాత తేరుకున్న సమాధి నుండి ఎలా బయటపడగలడండి? సమాధికి అడ్డంగా ఉంచబడిన రాతిని దొర్లించుకోగలడా? దాన్ని బంధించిన ఇనుప సంకెళ్ళను త్రెంచుకోగలడా? రెండో కారణం, ఆయన సిలువలో మరణించాడా లేడా అని నిర్ధారణ చేయడానికి ఒక సైనికుడు ఆయన ప్రక్కను బళ్ళెంతో పొడిచాడు. అది వెళ్ళి ఆయన గుండెను చీల్చగా రక్తము నీరు స్రవించింది. యోహాను 19:34. గుండె చీలిపోయిన యేసు మరణించలేదా? కేవలం మూర్ఛిల్లి అంతలోనే తేరుకున్నాడా? ఎంత పిచ్చి వాదన!
మూడో కారణం, సమాధిని కావలి కాయడానికి భటులు నియమించబడ్డారు. ఒకవేళ ఆయన మూర్ఛ నుండి తేరుకొని బయటకు వచ్చినప్పటికీ సాయుధులై గస్తీ కాస్తున్న ఆ భటులతో పోరాడి వాళ్ళని చెల్లాచెదురు చేసి వెళ్ళిపోగలడా? ఎంత హాస్యాస్పదమైన ఆరోపణలు! సత్యాన్ని హత్య చేయడానికి ఎన్నెన్ని కుయుక్తులో చూశారా సోదరులారా? అయితే వాస్తవం ఏంటంటే క్రీస్తు పునరుత్థానం ఈ లోకాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన మాత్ర సంఘటన. అది నభూతో నభవిష్యతి. అట్టిది ముందెన్నడూ జరగలేదు, ఇంకెన్నడూ జరగబోదు. అందుకే దాన్ని నిర్వీర్యం చేయడానికి ఇటువంటి కుట్రలు. అయినా ఖాళీ సమాధిని క్రీస్తు పునరుత్థానానికి సాక్ష్యంగా అంగీకరించకపోతే దాన్ని నిరూపించే సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. మారిన శిష్యుల జీవితాలు క్రీస్తు పునరుత్థానానికి తిరుగులేని సాక్ష్యాలు. చూడండి, మనం ఒక వీధిలో నడుస్తున్నాం అనుకుందాం. ఆ వీధి చివరకు వచ్చాం. అక్కడ ఆ వీధి రెండుగా చీలింది. ఎటు వెళ్ళాలో మనకు తెలియడం లేదు. అయితే అక్కడ ఇద్దరు పడుకుని ఉన్నారు. ఒకడు చచ్చినవాడు, మరొకడు బ్రతికి ఉన్నవాడు. మనం వెళ్ళాల్సిన దారి కోసం ఆ ఇద్దరిలో ఎవరిని అడుగుతాం? చచ్చినవాడినా లేక బ్రతికున్నవాడినా? ఆ ఇద్దరిలో ఎవరు మనకు దారి చూపించగలరు? చచ్చినవాడా లేక బ్రతికి ఉన్నవాడా? ఆనాడు శిష్యుల పరిస్థితి కూడా అటువంటిదే. క్రీస్తు లేని జీవితాన్ని వాళ్ళు ఊహించలేరు. ఏం చేయాలో వాళ్ళకు పాలుపోవడం లేదు, ఎటు వెళ్ళాలో తోచడం లేదు. అటువంటి వాళ్లకు ఎవరు దారి చూపగలరు? వాళ్ళని ఎవరు నడిపించగలరు? చచ్చిన శవమా లేక సజీవుడైన యేసుక్రీస్తా? సోదరులారా, ఆ శిష్యుల జీవితాలు ఎంతగా మారాయో లోకానికి తెలుసండి. సజీవుడైన యేసే అందుకు కారణమన్నది కూడా నిస్సందేహం. క్రీస్తు పునరుత్థానాన్ని మొదట్లో శిష్యులు కూడా నమ్మలేదు. ఖాళీ సమాధిని చూచిన మగ్దలా మరియా కంగారుగా వచ్చి ఆ విషయాన్ని శిష్యులతో చెప్పింది. పేతురు యోహాన్లు వెంటనే పరుగు పరుగును వెళ్ళి ఖాళీ సమాధిని చూచారు. కానీ క్రీస్తు ఉత్థానుడయ్యానని గ్రహించలేదు. యోహాను 20:9. తరువాత యేసు శిష్యుల మధ్య వచ్చారు. అప్పుడు వాళ్ళు ఆనందాశ్చర్యాలతో విభ్రాంతులయ్యారే కానీ ఆయన పునరుత్థానుడయ్యాడని విశ్వసించలేదు. లూకాసువార్త 24:41. అయితే క్రీస్తు పునరుత్థానుడై లేచాడని వాళ్ళు గ్రహించిన తర్వాత ఇక వెనక్కి తిరిగి చూడలేదండి. వాళ్ళ జీవితాలు మారిపోయాయి. వాళ్ళు ఈ లోకాన్ని లెక్క చేయలేదు. శ్రమలు వాళ్లను వెనక్కి నెట్టలేదు. మరణం వాళ్లను ఆపలేకపోయింది. క్రీస్తే వాళ్ళ లోకమయ్యారు. ఆనాటి నుండి వాళ్ళు క్రీస్తు కోసం జీవించారు, ఆయన కోసం మరణించారు. వాళ్ళు ప్రధానంగా మూడు కార్యాలు చేశారు.
ఒకటి, క్రీస్తు ఉత్థానాన్ని ధైర్యంగా చాటారు. రెండు, రోగులను స్వస్థపరిచారు, చనిపోయిన వాళ్ళను బ్రతికించారు. మూడు, క్రీస్తు కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధమయ్యారు. గెత్సెమనే తోటలో భట్లు ప్రభువును బంధిస్తూ ఉంటే పిరికిబందలై పారిపోయి మేడ పై గదిలో భయంతో బిక్కుబిక్కుమంటూ దాక్కున్న వాళ్ళు ఉత్థాన క్రీస్తును కలుసుకున్న తరువాత ధైర్యంతో బయటకు వచ్చారు, సింహాలై గర్జించారు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము, కావున దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపారు అని ధైర్యంగా చాటారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 24వ వచనం. మేము కనులారా చూచిన దానిని గూర్చి, చెవులారా వినిన దానిని గూర్చి మాట్లాడకుండా ఉండలేము అని ధైర్యంగా పెద్దల సభను ఎదిరించారు. అపోస్తుల కార్యాలు 4:20. అది శిష్యుల్లో వచ్చిన మార్పు. అంతేనా? నా దగ్గర వెండి బంగారం లేవు, నాకున్న దానిని నీకిచ్చేదను, నజరేయుడగు యేసుక్రీస్తు పేరిట నీవు నడుము అని పుట్టుకుంటూ వాడిని బాగు చేశారు. అపోస్తుల కార్యాలు 3:6. మరణించిన తబీతా మంచం ప్రక్కన నిలిచి ప్రార్థన చేసి తబీతా లెమ్ము అని చెప్పి ఆమెను బ్రతికించాడు పేతురు గారు. అపోస్తుల కార్యాలు 9:40. పేతురు నీడ మీద పడితేనే రోగులు స్వస్థత పొందారండి. అపోస్తుల కార్యాలు 5:15. శిష్యులకు ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? గతంలో ఒకడు దయ్యం పట్టిన తన కొడుకును ఆ శిష్యుల దగ్గరకే తీసుకొచ్చి బాగు చేయమని వేడుకుంటే వాళ్ళు ఏం చేయలేకపోయారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 18వ వచనం. అయితే ఇప్పుడు వాళ్ళ నీడే రోగులను బాగు చేసింది. అది ఎలా సాధ్యమైంది? ఉత్థానుడైన తమ ప్రభు ఇచ్చిన శక్తి వల్లనే. గతంలో ప్రాణాలు దక్కించుకోవడానికి నేను ఆయన్ని ఎరుగనే ఎరుగనని పేతురు ముమ్మారు బొంకాడు. సైనికులు గెత్సెమనే వనంలో తనను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే యువకుడైన శిష్యుడు తన పై వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయాడు. అయితే వాళ్ళిద్దరూ ఇప్పుడు కొరడా దెబ్బలు తినడానికి, హింసలు పడడానికి సంసిద్ధులయ్యారు. అంతేకాదు, యేసు కొరకు అవమానాలు పొంద యోగ్యులమైతిమి అంటూ సంతోషించారు. అపోస్తుల కార్యాలు 5:40-41. సోదరులారా, చూశారా? కొరడా దెబ్బలు కానీ చెరసాలలో బంధించబడడం కానీ వాళ్ళని ఆపలేకపోయాయి. చచ్చిన ఒక శవం కోసం ఎవరైనా చావడానికి సిద్ధమవుతారా అండి? క్రీస్తు పునరుత్థానానికి ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? సోదరులారా, క్రీస్తే లేవనెత్తబడి ఉండని ఎడల మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసం వ్యర్థమే అని అపోస్తుడైన పౌలు అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15:14. అయితే సువార్త బోధన వ్యర్థం కాదండి, మన విశ్వాసము వ్యర్థం కాదు. కారణం, దేవదూతలు ఆ స్త్రీలతో చెప్పినట్లు ఆయన పునరుత్థానుడయ్యాడు. హల్లెలూయా. అంతవరకు బాగానే ఉంది. మరి మన సంగతి ఏంటి? మనం ఉత్థాన క్రీస్తుని కలుసుకున్నామా? మనం ఆయనకు ఇచ్చే సాక్ష్యం ఎలా ఉంది?
శిష్యుల వలె మారిన మన జీవితాలే పునరుత్థానానికి సాక్ష్యం కావాలండి. తపోకాలంలో కొందరు బహిరంగ దీక్ష తీసుకుంటే అనేకులు రహస్య దీక్ష తీసుకుంటారు. క్రీస్తును పోలి జీవించాలని వాళ్ళు అలా చేస్తారు. అయితే ఆ దీక్షలను తపోకాలానికి పరిమితం చేస్తే అది ఉత్త దండగా వృధా శ్రమే. అసలు మన జీవితాలు మారాల్సింది పునరుత్థానం తర్వాతేనండి. మన మాటలు, మన చూపులు, మన నడకలు, మన నడత, మన నడవడిక అన్నీ ఇప్పుడు మారాలి. మనమే క్రీస్తులా మారిపోవాలి. మారిన శిష్యుల జీవితాలు పునరుత్థాన క్రీస్తుకు సాక్ష్యం పలికినట్లు మారిన మన జీవితాలు క్రీస్తు పునరుత్థానానికి సాక్ష్యం కావాలి. మరొక్కసారి అందరికీ క్రీస్తు పునరుత్థాన మహోత్సవ శుభాకాంక్షలు. Happy Easter. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్.